చూడండి, ఇవన్నీ హెన్నా కోసమని నేను 3 డేస్ బ్యాక్ చెప్పా కదా. మొత్తం మందారాకు, వేపాకు, గోరింటాకు, ఉసిరికాయలు, మెంతులు, మందార పువ్వులు అన్నీ చూడండి నీడలోనే మొత్తం పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ పడుతున్నాను. బాగా పొడి చేసుకోవాలి మెత్తగా. చూడండి, ఇలాగా పొడి చేసుకొచ్చాను. చాలా స్మూత్గా చేసుకొని వచ్చాను. ఇప్పుడు దీన్ని తలకు పెట్టుకోవాలి. ఈ పౌడరు పూర్వము మన పెద్దవాళ్ళు చేసేవాళ్ళంట. ఇప్పుడు అందరికీ జుట్లు ఊడిపోవడము, చుండ్రు ఉండడము అలా జరుగుతున్నాయి. కానీ ఇలా పెట్టుకున్నారనుకో చాలా అంటే ప్రయోగాలు కాదు ఇది, నేను ఆల్రెడీ చేసుకున్నాను.
ఇప్పుడు ఎవరు పని చేస్తున్న ప్రయోగం?
నా జుట్టు ఆల్రెడీ ఇంప్రూవ్ అవుతుంది.
దేనికి ఉపయోగం ఇది?
తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి నల్ల జుట్టు వస్తుంది.
లాభాలు.
అలాగే ఊడిపోయే జుట్టు ఆగిపోతుంది.
నాకు రెండు ప్రాబ్లం ఉన్నాయి.
చుండ్రు
తొందర ముసలోని అవుతున్నాను, తెల్ల జుట్టు.
ఇవన్నీ ఉంటాయి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి.
జుట్టు బ్లాక్ అవుతుందా?
బ్లాక్ అవుతుంది, ఎందుకంటే దీంట్లో కరివేపాకు, గోరింటాకు.
కరివేపాకు ఉంటే మరి నల్లగా అవుతుందా? నాకు తెలియదే. ఫస్ట్ లక్కీ అడిగి ట్రై చేయి, పోతే జుట్టు పోతుంది.
ఎందుకు నేనే చేసుకుంటా. నేనే
నా జుట్టు ఎర్రగా అయింది. కరివేపాకు
అయితే కీర్తిగా ట్రై చేయండి, ఎందుకంటే జుట్టు పోతే వాళ్ళకే పోతుంది, వీళ్ళ ముగ్గురికే జుట్టు పోతుంది.
డాడీ ఫస్ట్ డాడీ జుట్టు
ఆల్రెడీ నేను పెట్టుకొని యూజ్ చేసిన.
డాడీ కరివేపాకు ఉత్తది కూరలో తింటే కూడా జుట్టు నల్లగవుతుంది.
మా ఇంకా చేయాలి కదా, లూజు.
చేయాలి, లూజుగా చేయాలి.
ఎంతసేపు పెట్టుకోవాలి?
40 మినిట్స్ లేదా హాఫ్ అన్ అవర్ పెట్టుకొని తల స్నానం చేయాలి.
కొన్ని వాటర్ వేసుకోమాట.
చేస్తూ చేస్తూ కొన్ని కొన్ని
గోంగూర పచ్చడిలా ఉంది
తిను.
స్మెల్, కరివేపాకు స్మెల్ ఉంది కదా, వేపాకు సేదు.
వేపాకు, కరివేపాకు అన్నీ తలలో పేర్లు ఉంటే కూడా చచ్చిపోతాయి.
అయితే మా అందరికి ఉన్నాయి పేరు.
నాకు లేవబ్బా,
నీకే ఎక్కువ.
నాకు ఎక్కువ, నాకెందుకుంటే ఎక్కువ
మరి నీకే ఎక్కువ.
ఎవరు చెప్పారు? లక్కీ అన్నాడు కదా, లక్కీ నాకు లేవు.
అన్లక్కీ నాకైతే మీ నెత్తిలో మనం ఏ కండ్లు పెట్టి చూసానా?
కళ్ళు పెట్టు.
చూడండి, ఇలా జారుగా కలుపుకున్నాను.
జారుగానా లూజుగానా?
అదే లూజుగా కలుపుకున్నా, ఎందుకంటే మావి 5 తలలు, 5గురికి, అందుకని చూడండి.
5 నంబర్స్ అని చెప్పాను, బాగా పలస కలుపుకున్నాను.
పలసగేం లేదు.
మా ముగ్గురు కోతులకు జుట్టు ఎర్రగా అవుతుందంట. జుట్టు రాలిపోతుంది అనేది
అవును.
చెప్పు.
చూడండి, హెన్న పెట్టినట్టు పెడుతున్నా.
అంటే ఎక్కడెక్కడికట్ట మడతలేయాల?
మడతెట్టేస్తా. మరి రబ్బర్ పెట్టుకోకుండా.
ఇది
బ్యూటీ పార్లర్కి వెళ్తే ఇలానే పెట్టేది.
ఇప్పుడు నువ్వు బ్యూటీ పార్లర్ చేస్తున్నావు ఇంట్లో?
అవును, హెన్న పెడితే ఇలానే బ్యూటీ పార్లర్.
శృతిగాడికి వద్దులే, నీకు ఇష్టం ఉండదు కదా.
ఎంత బాగుంటావు.
కీర్తిగాడేది
అక్కడ లోపల
ఎక్కడ?
బెడ్
సారీ, పెట్టుకున్న ఒక 40 నిమిషాల తర్వాత గోరువెచ్చని నీళ్ళతోనే తల స్నానం చేసుకున్నాం అనుకో. ఇలా వీక్లీ 2 టైమ్స్ చేసుకోవాలి. కానీ జుట్టు మాత్రం చాలా బాగా వస్తుంది, ఊడిపోవడం కూడా ఆగిపోతుంది, తెల్ల జుట్టు కూడా నల్లబడుతుంది. నెక్స్ట్ ఇంకొక అమ్మాయి వెళ్ళు.
ఎందుకు ఉండాలా?
వద్దు. చూడండి ఇక జుట్టు ఇంతకుముందు పెట్టేటప్పుడు బాగా పొడవుగా ఉండేది, మానేసినాను ఒక 3 మంత్స్ నుంచి, అందుకనే పలుచగా అయిపోయింది మా కీర్తి జుట్టు. మా కీర్తికి సీక్రెట్ ఇదే జుట్టుకి మాత్రం. కానీ మా కీర్తికి మాత్రం చాలా బాగుంటుంది.
అది ముక్కు కూడా బాగా అంటుంది, వంటింది అంట, వంటింది అంటే నీకు వంటలేదా?
పూసింది పూసింది ఇప్పుడు.
మొత్తం సమ్మర్లో కట్ చేసినాం కదా అందరి జుట్లు,
కీర్తి గారి జుట్టు,
కీర్తి గాని జుట్టు కూడా కట్ చేసిన.
కీర్తి గారికి ఈసారి గుండు చేపియాలి, గుండు కదా కీర్తి?
అవును, గుండు వేపియాలి. గుండు తలస్నానం బదులు గుండు వేపియండి.
గుండు చేపించి ఇగ్గు పెట్టాలి అంతే. ఏం
అంతే,
తల స్నానం చేపిస్తా పదండి, అక్కది అయిపోయిన వెంటనే. 40 మినిట్స్ అయిందా లేదా
లేదు ఇంకా.
చూడండి. ఇలా మొత్తం కుదుళ్ళకు పట్టేలాగా పెట్టుకోవాలి. ఇవి కూడా మొత్తం చిట్లిపోతుంటాయి జుట్లు కొసాన. ఇలా కొన్ని కొన్ని తీసుకొని ఏమంటారు మసాజ్ చేయాలి.